రెండు నెలలుగా ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా హుజురాబాద్ కేంద్రంగా మరి ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసిన తర్వాత హుజురాబాద్ కేంద్రంగా చేస్తున్నటువంటి ఒక వికృత రాజకీయ క్రీడను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మరి ఈ ప్రాంతంతో సంబంధమైనటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, అనేక రకాల టీఆర్ఎస్ నాయకులు ఇక్కడికి వచ్చేసి ఈ ప్రాంత ప్రజల మధ్యలో విభేదాలు సృష్టిస్తూ, ఈ ప్రాంత ప్రజల మధ్యలో ఒక వైరుధ్యాలు సృష్టిస్తూ ఇక్కడ మరి ఈటల రాజేందర్ గారిని ఎలాగైనా ఓడించాలనేటువంటి ఒక దుస్సంకల్పంతో ఈరోజు ఇక్కడ అనేక రకాల ప్రలోభాలతోని, డబ్బు సంచులతో ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం జరగక జరగదనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి మా నాయకుడు ఈటల రాజేందర్ గారు గత ఇక్కడ పదహారు ఆరు పర్యాయాలు దాదాపుగా పదహారు సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా మరి అనేక రకాల సేవలు అందించి ప్రతి ఒక్క ప్రజల గుండెల్లో చిరస్థాయిగా గూడు కట్టుకున్నటువంటి గొప్ప నాయకుడు మన ఈటల రాజేందర్ గారు. మరి అలాంటి నాయకుడిని చెరిపేసే ప్రయత్నం ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. తప్పకుండా కూడా మీరు ఈ యొక్క ప్రయత్నంలో విఫలమవుతారని చెప్పి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే గ్రామాల్లో టీఆర్ఎస్ నాయకులు తిరుగుతున్న సందర్భంలో అనేక మంది పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈటల రాజేందర్ అన్న గారికి మీరు తీవ్ర అన్యాయం చేసిందని చెప్పి ఈరోజు మిమ్మల్ని ప్రతి గ్రామ గ్రామాన్ని అడ్డుకున్నటువంటి తీరే మరి రాజేంద్ర అన్న గెలుపుకు ఇదొక బాట అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అనేక హుజురాబాద్ ప్రాంతంలో అనేక ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పూర్తిగా కూడా అధికార దుర్వినియోగంగా పాల్పడుతూ మరి ఈటల రాజేందర్ను ఓడగొట్టాలని చెప్పి ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాన్ని తప్పకుండా కూడా ఈ యొక్క హుజురాబాద్ ప్రయాణికం తిప్పికొడతా అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, నిన్నటికి నిన్న జమ్మికుంట ప్రాంతంలో పెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ హోర్డింగ్లను నడి రాత్రి ఈ యొక్క ఉన్నటువంటి కమిషనర్ అదేవిధంగా చైర్మన్ కూడబలుకొని మరి ఏదైతే దొంగచాటున బీజేపీ ఫ్లెక్స్ తీసి ఈరోజు టీఆర్ఎస్ ఫ్లెక్స్ తీయకుండా ఉన్నదో దాన్ని తప్పకుండా కూడా మేము ఖండిస్తూ, మరి రాబోయే రోజుల్లో అధికారులు కూడా గుర్తుంచుకోవాలి. ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో మీరు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలి తప్ప మరి పార్టీలో కొమ్ము కాసే విధంగా ప్రయత్నిస్తే తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో ఇబ్బందులకు గురవుతారని చెప్పి ఈ సందర్భంగా నేను అధికారులను హెచ్చరిస్తూ, మరి హుజురాబాద్ ప్రజానీకం అందరూ కూడా ఈటల రాజేందర్ అంటే ఉన్నారనే విషయాన్ని మరొక్కసారి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏర్పాటు చేయాలి అక్రమ వెంటనే. నశించాలి మున్సిపల్ చైర్మన్ వైఖరి, నశించాలి కమిషనర్ వైఖరి, అక్రమాలు తీసేసిన బీజేపీ వెంటనే ఏర్పాటు చేయాలి. అక్రమ తీసేసిన బీజేపీ వెంటనే ఏర్పాటు చేయాలి. అక్రమ ఏకపక్షంగా మున్సిపల్ కమిషనర్ వెంటనే, కమిషనర్ వెంటనే. ఖబర్దార్ మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు, ఖబర్దార్ మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు, ఇందిరా బీజేపీ, కదిలిందిర బీజేపీ. పోయే రోజులు మీవిరా.
ఏర్పాటు చేసిన బీజేపీ ఫ్లెక్సీలను అర్ధరాత్రి దొంగల్లాగా మేం పర్మిషన్ కోసం అప్లై చేసి కమిషనర్ గారికి విజ్ఞప్తి చేసాం. మేము పెద్ద జమ్మికుంట పట్టణంలో వాడుకొక ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకుంటాం, దానికి సంబంధించిన ఎంత ట్యాక్స్ కట్టాలని కానీ మేము పే చేస్తామని నా పేరు మీదనే నేనే నేనే మున్సిపల్ ఆఫీస్లో లెటర్ పెట్టి వారి దగ్గర నుంచి పర్మిషన్ కోసం అప్లై చేసుకొని నిన్న ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. కనీసం వాళ్ళు మర్యాద కోసమైనా మేము పెట్టిన అప్లికేషన్ పరిశీలించకుండా అర్ధరాత్రే దొంగల్లాగా ఈ మున్సిపల్ చైర్మన్ గారు చెప్పిన విధంగా మా ఫ్లెక్సీలని తొలగించారు. ఇన్ని రోజుల నుంచి అధికార పార్టీకి సంబంధించిన ఎన్ని ఫ్లెక్సీలు నెల రోజులున్నా, పదిహేను రోజులున్నా, ఇరవై రోజులున్నా కానీ వారేమో వాటిని తొలగించకుండా అధికార పక్షానికి ఏకపక్షంగా కొమ్ము కాస్తూ చేస్తున్న కమిషనర్ తీవ్ర చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మా ఫ్లెక్సీలను ఎలాగైతే తీసిండ్రో అలాగే మీరు ఏర్పాటు చేయాలని, లేకపోతే ఒక అధికారిగా మీకు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మీరు అధికారులు ప్రజల పక్షాన ఉండాలి తప్పితే ఏదో అధికారంలో ఉన్న నాయకు నాయకుని కోసం పనిచేయొద్దని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాం. ఎందుకంటే మీరు గతంలో మూడు సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నారు, అన్ని పార్టీలతోని అన్ని అన్ని వర్గాలతో కలిసి ఉన్నారు కాబట్టి ఇప్పుడే మీరు ఒకసారి మాకు దొంగ దెబ్బ తీసినట్టుగా మేము అనుకుంటున్నాం. కాబట్టి మొదటిసారిగా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం, మీ కర్తవ్యాన్ని గుర్తుంచుకోండి, మీరు ప్రజల కోసం పనిచేయండి. మీరు ప్రజలు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన పన్నులతోనే మీరు జీతం తీసుకుంటారు. ప్రజల అవసరం కోసం పనిచేయాలి తప్పితే ఒక అధికార కోసమో ఒక నాయకుని కోసం పనిచేయద్దని చెప్పి కమిషనర్ గారు కోరుతున్నాం. ఎందుకంటే రాత్రి మేము ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మీకు తీయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ మీరు ఫ్లెక్సీలకు అనుమతి ఇవ్వకపోతే మాకు ఎందుకు చెప్పడానికి మీకు అనుమతి అది లేదు. మా ఫోన్ నెంబర్ రాసినాం మా అప్లికేషన్లో, మేము వివరం ఇస్తున్నాం అనేది కూడా మీకు ఇచ్చినాం. దాన్ని మీరు పరిశీలించకుండా రాత్రి రాత్రి తీసారు కాబట్టి వెంటనే భారతీయ జనతా పార్టీకి క్షమాపణ చెప్పి మా ఫ్లెక్సీలు యథావిధిగా ఎక్కడి నుంచి తీసిరో అక్కడ పెట్టకపోతే రేపు రాబోయే రోజులలో మున్సిపల్ ఆఫీస్ని ముట్టడించి మీ అధికారులందరినీ గౌరవం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మున్సిపల్ కమిషనర్ గారిని వెంటనే, మున్సిపల్ కమిషనర్ గారిని వెంటనే, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
మున్సిపల్ కమిషనర్ వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
ఏకపక్షంగా పెరుగుతున్నటువంటి మున్సిపల్ కమిషనర్ వెంటనే సస్పెండ్ చేయాలి. ఏకపక్షంగా పెరుగుతున్న మున్సిపల్ కమిషనర్ వెంటనే.
కదిలిందిర కాషాయం, కదిలిందిర కాషాయం, జై జై మాతా.